ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది టూ ఎకర్స్ gated comunity అండి. ఈ కమ్యూనిటీలో మనకి two and three B H K investor flat సేల్కి ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో three B H K flat cover చేసి చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాజెక్ట్ రీసెంట్గానే హ్యాండ్ ఓవర్ చేశారండి. మొత్తం మీ కారిడార్ కానీ మొత్తం ఎవ్రీథింగ్ చూపిస్తానండి. లాస్ట్ వరకు చూడండి, ఎమ్యూనిటీస్ అన్నీ కవర్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం టూ ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. దాదాపు రెండు వందల ఫ్లాట్స్ వస్తాయండి దీంట్లో. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. టూ సెల్లర్స్ వస్తాయి దీంట్లో. మొత్తం సెవెన్ లిఫ్ట్స్ ఉంటాయండి. మీకు మొత్తం లాన్ కానీ గ్రీనరీ కానీ అన్నీ కవర్ చేసి చూపిస్తాను. మార్కెట్ కంటే తక్కువ రేటుకే ఇస్తున్నారండి ఇన్వెస్టర్స్ కాబట్టి. ఈ ప్రాజెక్ట్కి జిఎస్టీ కూడా లేదండి. రీసెంట్గానే హ్యాండ్ ఓవర్ కూడా ఇచ్చేసారు, ఓసీ వచ్చేసింది కాబట్టి. ఈ ప్రాజెక్టు miyapur మరియు జేఎన్టీయూ మెట్రోకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో bachupally లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది వచ్చేసి క్లబ్ హౌస్ అండి. టూ ఫ్లోర్స్ క్లబ్ హౌస్ వస్తుంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి స్విమ్మింగ్ పూల్ కూడా. ఇదంతా స్విమ్మింగ్ పూల్ అండి. చిల్డ్రన్కి సపరేట్ ఉంటుంది, పెద్దవాళ్ళకి కూడా సపరేట్ అండి. ఇది చాలా పెద్దగా ఉంటుంది. మీకు మల్టీపర్పస్ హాల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, indoor games, yoga hall, private party hall, guest rooms అన్నీ ఉన్నాయండి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా. చుట్టూ మొత్తం కమ్యూనిటీలే అండి. దీని చుట్టూరా కమ్యూనిటీలే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు త్రీ బిహెచ్కే రెంటల్ పర్పస్ చూసినా కూడా థర్టీ థౌజండ్ ప్లస్ రెంట్ వస్తుందండి. టూ బిహెచ్కే అయితే ట్వంటీ థౌజండ్ ప్లస్ రెంట్ వస్తుంది ఇక్కడ. ఇదంతా shuttle, half basket ball court. ఇవన్నీ సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు, మీకు అన్ని నామ్స్ ప్రకారం ఉంటుంది. ఇది RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. సో మీకు ఏ బ్యాంక్ నుంచైనా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ కాబట్టి మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు జిఎస్టీ కూడా లేదండి. ఓన్లీ రిజిస్ట్రేషన్ సపరేట్ ఉంటుంది. మనం ఈ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్ని ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, కార్ పార్కింగ్తో కలిపి ఉంటాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఫ్లాట్ వీడియో, వెంటిలేషన్ అవన్నీ చూపిస్తానండి. ఇది వచ్చేసి three B H K east facing flat అండి. మీకు నేను కవర్ చేసి చూపిస్తుంది. ఫోర్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది. ఇది వచ్చేసి వెంటిలేషన్ ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో కలిపి ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఎనభై ఏడు లక్షలండి. ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి.
Including amenities eighty seven lakhs అండి. ఒక రిజిస్ట్రేషన్ ఒకటే మీకు సపరేట్ పడుతుంది. ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు రెంట్కి ఇచ్చుకున్నా కూడా థర్టీ థౌజండ్ ప్లస్ రెంట్ వస్తుందండి. ఇక్కడ మంచి కనెక్టివిటీ ఉంటుంది. Two hundred feet main road connecting అండి ఇది. bachupally లో ఫ్లైఓవర్ కూడా కడుతున్నారు రీసెంట్గా. సో మీ property కూడా మీరు సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయి. మన ఛానల్లో ఇంకా లో budget properties, forty lakhs properties చాలా ఉన్నాయండి, మీరు చూడొచ్చు, ఒకసారి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ప్రైస్ వచ్చేసి eighty seven lakhs slightly negotiable అండి. ఇంకా టూ బిహెచ్కే ప్రైస్ వచ్చేసి ఈ కమ్యూనిటీలో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ స్టార్టింగ్ అండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.